అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ తయారీలో వాడే నెయ్యిలో కల్తీ జరిగిందనే కేసు ఏమైంది? ఎంక్వైరీ చేస్తున్న సిట్ తెరిచిన వాస్తవాలేంటి? దీని మీద సోషల్ మీడియాలో చాలా వార్తలు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. చాలామంది వీడియోలు చేశారు, కానీ నిజానికంటే అబద్ధాన్ని ఎక్కువ చెప్పే ప్రయత్నం చేశారు. మరి ఏది నిజం? అందుకోసమే నేను వీడియో చేస్తాను. నిజానికి ఈ వివాదం స్టార్ట్ అయింది ఎక్కడ? రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పంతొమ్మిది ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేల సమావేశంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదంలో కూడా కల్తీ జరిగిందని, ప్రధానంగా లడ్డూలో వాడి నెయ్యిలో కల్తీ జరిగిందని, యానిమల్ పార్ట్ వాడారని చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించారు. ఒక ముఖ్యమంత్రి ఇలా మాట్లాడేసరికి రాష్ట్రం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కి పడింది. ఏంది లడ్డూలో యానిమల్ పార్ట్ వాడారా, నెయ్యి కల్తీ చేయబడిందా అని చెప్పేసి అందరూ ఆశ్చర్యపోయారు. తర్వాత ఎన్డీడీబీ ల్యాబ్, ఇది గుజరాత్లో ఉంటుంది. ఈ ల్యాబు దేశంలోనే అత్యంత ప్రసిద్ధి కాంచిన ల్యాబ్. ఆ ల్యాబ్ రిపోర్ట్స్ కూడా బయటకు వచ్చాయి. అన్ని మీడియా కూడా ఆ ల్యాబ్ రిపోర్ట్స్ని చూపించింది. జనాలకు కూడా అర్థమైంది నిజంగానే వైసీపీ అధికారులు ఉన్నప్పుడు నెయ్యిలో కల్తీ జరిగింది అనేటువంటి విషయం. దాని మీద రాష్ట్ర ప్రభుత్వం సిట్తో ఎంక్వైరీకి ఆదేశించింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్టు సరిగా నిజాలు తేల్చదు. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చున్నారు కాబట్టి అదే నిజమని నమ్మించడానికి ప్రయత్నం చేసింది. వాస్తవాల కంటే రాష్ట్ర పోలీసులు ప్రభుత్వ పెద్ద ముఖ్యమంత్రి గారు చెప్పిన దాన్నే నిరూపించడానికి ట్రై చేస్తారు, వాస్తవాలు తేల్చరు అని చెప్పేసి మాజీ T T D board chairman, Y C P Rajya Sabha సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐతో ఎంక్వైరీ చేయించండి, మాకు రాష్ట్రంలో ఉన్న సిట్టుతో సిట్టు మీద నమ్మకం లేదు, సిబిఐతో ఎంక్వైరీ చేయించండి అని సుప్రీంకోర్టుకి వెళ్ళారు. గౌరవ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అంటే సిబిఐ డైరెక్టర్తో కూడినటువంటి సిట్టు, అంటే రాష్ట్రం వేసిన సిట్ని సిబిఐని అనుసంధానం చేస్తూ ఒక ప్రత్యేకమైనటువంటి దర్యాప్తు బృందాన్ని నియమించింది. సుప్రీంకోర్టుకి ఆ నివేదిక అందించాలని చెప్పింది. సో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రంగంలో దిగినటువంటి ప్రత్యేక దర్యాప్తు బృందం ఇప్పుడు సీల్డ్ కవర్లో సుప్రీంకోర్టుకి నివేదిక ఇచ్చింది. ఆ తర్వాత అది అరెస్ట్ చేసి రిమాండ్ రిపోర్ట్ ఇవ్వటం, బెయిల్ అప్పుడు హైకోర్టులో వేసిన పిటిషన్ ఆధారంగా సిట్ తేల్చినటువంటి విషయాలు ఇప్పుడు చర్చకు వస్తూ ఉన్నాయి. ఏంటి సిట్ తేల్చింది అంటే, లడ్డూ తయారీలో వాడింది అసలు నెయ్యే కాదు, కల్తీ నెయ్యి అనేటువంటిది పక్కన పెట్టండి, అసలు అసలు నెయ్యే కాదు. ఏంటిది అది? పామాయిల్ కెమికల్స్తో కూడినటువంటి ఒక పదార్థం.
పామాయిలు కెమికల్స్తో కూడిన ఒక పదార్థం. నిజానికి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మూడు వందల పంతొమ్మిది రూపాయలకి మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలు, సరే ఇక మూడు వందల ఇరవై రూపాయలు అనుకోండి, మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి కొనుగోలు చేసింది ఏఆర్ డైరీ నుంచి. ఏ ఏఆర్ డైరీకి టెండర్ ఇచ్చారు, కాంట్రాక్ట్ దక్కించుకున్న సంస్థ ఏఆర్ డైరీ. ఏఆర్ డైరీ నుంచి మూడు వందల ఇరవై రూపాయలకే కొనుగోలు చేశారు. కానీ నిజానికి ఏఆర్ డైరీ నెయ్యి సప్లై చేయలేదు. పేరుకే ఏఆర్ డైరీ. నెయ్యి సప్లై చేసింది ఎవరు? నెయ్యి అనబడే పదార్థాన్ని బోలే బాబా డైరీ ఉత్తరాఖండ్లో ఉంటుంది. ఇది ఇది టీటీడీ బ్యాన్ లిస్ట్లో ఉంది. ఈ బోలే బాబా డైరీని టీటీడీ గతంలో బ్యాన్ చేసింది. ఇది టెండర్ వేయటానికి కూడా అవకాశం లేదు. ఇది టెండర్ వేయటానికి అవకాశం లేకపోవటం వల్ల వీళ్ళు ఏం చేశారు, ఏఆర్ డైరీని ముందు పెట్టి ఏఆర్ డైరీ ద్వారా టెండర్ వేయించేసి ఏఆర్ డైరీ టెండర్ దక్కించుకున్న తర్వాత ఏఆర్ డైరీ పేరుతో, వైష్ణవి డైరీ పేరుతోటి ఈ బోలే బాబా డైరీ నెయ్యి సప్లై చేసుకుంది. పేరుకి సప్లై చేస్తుంది ఏఆర్ డైరీ, అసలు వైష్ణవి డైరీకి కూడా పెద్ద సంబంధం లేదు. సార్ సబ్ కాంట్రాక్టర్గా వైష్ణవి డైరీ ఉండేమో, కానీ ఏఆర్ డైరీ పేరుతో, వైష్ణవి డైరీ పేరుతో ఈ బోలే బాబా డైరీనే నెయ్యి సప్లై చేసేది. ఈ నిజానికి బోలే బాబా డైరీకి పాల సేకరణ కెపాసిటీ లేదు. పాలు సేకరించే కెపాసిటీ లేని వాళ్ళు నెయ్యి ఎలా తయారు చేస్తారు? నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది? నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది? పాల నుంచి వస్తుంది. పాల నుంచి వెన్న, వెన్న నుంచి నెయ్యి వస్తుంది. కానీ పాల సేకరణ కెపాసిటీ లేని ఈ ఉత్తరాఖండ్కి సంబంధించిన బోలేబాబా డైరీ పామాయిల్ ద్వారా, కెమికల్ ద్వారా నెయ్యి అనేటువంటి ఒక పదార్థాన్ని తయారు చేసి ఏఆర్ డైరీ నుంచి సప్లై పంపిస్తున్నామని పేరుకు ఏఆర్ డైరీ నుంచి పంపిస్తూ ఆ నెయ్యి అనబడేటువంటి ఆ రసాయనాల పదార్థాన్ని, పామాయిల్ పదార్థాన్ని తిరుపతి దేవస్థానానికి అందించడం, దాన్ని నెయ్యి అదే లడ్డు తయారీలో వాడటం జరిగిపోయింది. మరి పామాయిల్తో కెమికల్స్ కలిపితే మూడు వందల రూపాయలు కాదు కదా. ఒరిజినల్ నెయ్యి కొనాలంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా, ఇప్పుడంటే ఇంకా కొద్ది రేటు పెరిగినట్టుంది, అప్పుడు కూడా ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయల రేటు పలికేటువంటి రోజులు. ఎంత హోల్సేల్లో కొన్నప్పటికీ కూడా ఐదు వందల రూపాయలు తక్కువగా నెయ్యి వచ్చేటువంటి రోజులు కావవి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. మీకు కూడా ఐడియా ఉంది కదా, చాలామంది నెయ్యి కొనుగోలు చేస్తూ ఉంటారు కదా, నెయ్యి ఎంత దొరికింది మీకు? మీరు ఒకసారి కామెంట్ చేయండి. హోల్సేల్ కొనేవాడికి కొంచెం తక్కువ దొరికింది, రిటైల్గా ఇంట్లో కొనుక్కునే వాళ్ళకి ఇంకొక యాభై రూపాయలు వంద రూపాయలు ఎగస్ట్రా పెట్టాలి. ఎవరికి కూడా మంచి క్వాలిటీ ఉన్నటువంటి నెయ్యి కావాలంటే ఐదు వందల రూపాయలకి తక్కువ దొరకదు, ఎంత హోల్సేల్గా కొన్నప్పటికీ కూడా. కానీ మూడు వందల ఇరవై రూపాయలకి ఎలా నెయ్యి సప్లై చేయబడింది అంటే కారణం ఇది. అసలు నెయ్యి సప్లై చేస్తేనే కదా రేటు కార్డు వచ్చే గొడవ, నెయ్యి కాదు కదా. వీళ్ళు వంద రూపాయలు రెండు వందల రూపాయలకి ఒక పదార్థాన్ని తయారు చేసి మూడు వందల ఇరవై రూపాయలకి ఇదిగో నెయ్యి అంత అని నెయ్యి నెయ్యిగా చెప్పబడేటువంటి ఒక కొత్త పదార్థాన్ని పామాయిల్ ద్వారా, రసాయనాల ద్వారా తయారు చేసినటువంటి కొత్త పదార్థాన్ని సప్లై చేశారు. ఆ పదార్థాన్ని లడ్డూ తయారీలో, శ్రీవారి ప్రసాదాల్లో వాడారు. ఇప్పుడు సిట్ తెరిచింది, ఇంకా గందరగోళంగా ఉంది. కేవలం తిరుపతిలో మాత్రమే కాదు, శ్రీకాళహస్తి, కాణిపాకం, విజయవాడ దుర్గమ్మ టెంపుల్, ఇలాంటి అనేక చోట్ల కూడా ఈ నెయ్యి అనబడేటువంటి పదార్థాన్నే వాడారు. ఈ రసాయనాల కెమికల్స్ కలిపినటువంటి పామాయిల్తో తయారు చేయబడేటువంటి నెయ్యి అనబడేటువంటి పదార్థాన్నే ఈ విజయవాడ టెంపుల్ ప్రసాదాల్లో వాడారు, కాణిపాకం ప్రసాదాల్లో వాడారు, శ్రీకాళహస్తి ప్రసాదాల్లో వాడారు. అనే మన హిందూ దేవాలయాలన్నింటిలో కూడా ఈ నెయ్యి అనబడి బోలేబాబా పంపించినటువంటి పదార్థాన్నే వాడటం జరిగింది. ఇది సిబిఐ డైరెక్టర్తో కూడినటువంటి సిట్టు బృందం తేల్చినటువంటి వాస్తవం. ఇప్పుడు ఈ వాస్తవాన్ని దాయాలి. హిందూ దేవాలయాల మీద వైసీపీ చేసినటువంటి దాష్టికాన్ని దాయాలని చెప్పేసి దాదాపు రెండు వందల నలభై కోట్ల కుంభకోణం అంట. సరే, రెండు వందల పైన రెండు వందల కోట్లకు పైన కుంభకోణం. ఈ కుంభకోణాన్ని వెలుగులోకి రాకుండా చేయాలి. ఏం చేయాలి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్ చూపించి, చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? ఎనిమల్ ఫ్యాట్ అన్నారు కదా, అప్పట్లో టీడీపీ నాయకులు జంతువులు కొవ్వు అన్నారు, పంది కొవ్వు అన్నారు, ఈ రకంగా అన్నారు కదా, అది కాదు కదా, పామాయిలే కదా, కెమికల్సే కదా అని స్టార్ట్ చేశారు. చాలామంది వీడియోలో స్టార్ట్ చేశారు. నిజానికి చంద్రబాబు నాయుడు గారు మామూలుగా ఏంటంటే కల్తీ జరిగిందనుకోండి, లేదా మనకి బాగలేదనుకోండి, మనం బ్లడ్ టెస్ట్ రిపో మనం ఆస్పత్రి డయాగ్నోస్ సెంటర్ పంపిస్తాం. డయాగ్నోస్ సెంటర్ పంపిస్తే ఇలా కావచ్చు, ఇలా కావచ్చు, ఇలా కావచ్చు, రెండు మూడు ఆప్షన్స్ ఉంటాయి. ఆ రెండు మూడు ఆప్షన్స్లో డయాగ్నోస్ చేసిన తర్వాత డాక్టర్ ఒక కంక్లూజన్కి వచ్చిన తర్వాత మనకి ఇది నిజం అని చెప్పి చెప్తారు. ఇప్పుడు కూడా ఎన్డీడీబీ ల్యాబు ఇలా వాల్యూస్ మారటానికి కారణం అంటే నిజానికి నెయ్యి వాల్యూస్ కాకుండా వేరే వాల్యూస్ రావడానికి కారణం నెయ్యిలో కెమికల్స్ కలిసి ఉండొచ్చు, జంతువుల కొవ్వు కలిసి ఉండొచ్చు అనేటువంటి ఆప్షన్స్ ఇచ్చినప్పుడు జంతువుల కొవ్వు కలిసింది అనేటువంటి విషయం విన్నోడికి ఎవరికైనా బాధ అనిపిస్తుంది. ముఖ్యమంత్రి గారు కూడా ఆ బాధ అనిపించింది, ఆ బాధను వ్యక్తపరిచారు. కానీ ఎంక్వైరీ కోసం సిట్ నేశారు, అదే నిజమని చెప్పేసి ఆయనేమి కూర్చోలే, ఎంక్వైరీ కోసం సిట్ నేశారు. సిట్ నేస్తే వైసీపీ నాయకులు ఆ సిట్టి మీద సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టుతో కొత్త సిట్ వేయించుకున్నారు, సిబిఐతో కూడినటువంటి సిబిఐ డైరెక్టర్తో కూడిన సిట్ వేయించుకున్నారు. మరి వైసీపీ సుప్రీంకోర్టు దాకా వెళ్ళి వేపించుకున్నటువంటి సిబిఐ డైరెక్టర్తో కూడిన సిట్టు బృందం ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం వీళ్ళు కేవలం తిరుమల తిరుపతి దేవస్థానంలో మాత్రమే కాదు, విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్లోను, శ్రీకాళహస్తి శ్రీకాళహస్తి టెంపుల్లోను, కాణిపాకం వినాయకుడి టెంపుల్లోను ప్రసాదాల్లో ఈ నెయ్యి అనబడేటువంటి కల్తీ చేయబడ్డటువంటి పదార్థాన్నే వాడారు అనేటువంటి విషయాన్ని తేల్చారు. ఇది కదా మనం ఫోకస్ చేయాల్సింది. మనం ఫోకస్ చేయాల్సింది ఏంది? మన దేవస్థానాల మీద జరిగిన దాడి, మన ప్రసాదాల మీద జరిగిన దాడి. ఇది మరిపించడం కోసం, ఇది కాన రాకుండా చేయడం కోసం మరి చంద్రబాబు నాయుడు గారు ఎనిమల్ ఫ్యాట్ అని చెప్పారు కదా, ఎనిమల్ ఫ్యాట్ కాదు కదా అన్న విషయాన్ని ముందు తీసుకొస్తున్నారు. ఇప్పుడు మనం చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రిపోర్ట్ ఆధారంగా ఆయనకున్న అనుమానాన్ని వ్యక్తం చేసిన విషయాన్ని మనం మాట్లాడుకోవాలా? నిజంగా తేలింది, ఇప్పుడు సిట్ తెరిచింది, కల్తీ అయితే జరిగింది, అసలు నెయ్యి కాదది, నిజానికి సప్లై చేయాల్సిన సంస్థ కూడా సప్లై చేయలేదు. ఎవడో ఉత్తరాఖండ్ అని చెప్పేసి బోలేబాబా డైరీ, అది బ్యాన్ చేయబడ్డ డైరీ, టీటీడీకి సప్లై కూడా చేయకూడదు, చేయకూడనోడు చేశాడు మరి చేయకూడనోడు సప్లై చేస్తూ ఉంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏఆర్ డైరీ పేరుతో ఉత్తరాఖండ్ డైరీ సప్లై చేస్తూ ఉంటే, నిజానికి ఏఆర్ డైరీ తమిళనాడులో ఉంది, దుండిగల్లో, ఉత్తరాఖండ్లో ఉంది బోలేబాబా డైరీ. వైష్ణవి డైరీ అయితే చిత్తూరు జిల్లాలోనే ఉంది. మన చిత్తూరు జిల్లాలో ఉన్న డైరీ పేరుతోటి, తమిళనాడులో ఉన్నటువంటి డైరీ పేరుతోటి ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి ఒక డైరీ సప్లై చేస్తూ ఉంటే టీటీడీ ఏం చేస్తూ ఉంది? ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? అంటే కావాలని చేపించినట్టేగా ఇది. ఇది నా యొక్క ఉద్దేశం, నా యొక్క అనుమానం. నిజానికి ఈ రెండు వందల కోట్ల కోసం వైసీపీ పడ్డ కక్కుర్తా, లేదు అంటే హిందూ దేవాలయాల మీద ఇష్టం లేక చేసిన దాడా, వాళ్ళకి దేవాలయాల మీద నమ్మకం లేకపోవటం, హిందూ మనోభావాల మీద నమ్మకం లేకపోవటం. నేను ఇది ఎందుకు చెప్తానంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా సతీ సమేతంగా వెళ్ళి దేవుణ్ణి దర్శించుకున్న వ్యక్తి, బ్రహ్మోత్సవానికి పట్టు వస్త్రాలు సంబంధించిన వ్యక్తి కాదు. సింగిల్గా వెళ్తారు ఆయన. అంటే వాళ్ళు పెద్దగా దేవుని పట్ల నమ్మకం ఉంచరు. ఉంచినప్పుడు ఉండనట్టు ఉంటే పోయా సరే, ఎవరు ఇష్టం వచ్చిన దైవాన్ని వాళ్ళు నమ్ముకుంటారు. పైగా డిక్లరేషన్ ఇవ్వటం ఇష్టం లేక తిరుమల పోవటం రద్దు చేసుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం డిక్లరేషన్ ఇవ్వటం ఇష్టం లేక. ఏమిటి డిక్లరేషన్లో జగన్మోహన్ రెడ్డికి రాస్తున్నా ఏమన్నా టీటీడీకి రాసిమని ఉంటుందా? ఉండదు. నాకు హిందూ మతం మీద గౌరవం ఉంది, వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉంది, అందుకే ఇక్కడికి వచ్చాను. మరి తిరుపతి వచ్చినప్పుడు ఎందుకు వచ్చావని చెప్పాలి కదా. తిరుమల పైకి కొండ మీదకి వచ్చినప్పుడు ఆడికి వచ్చేది దేవుడి దర్శనం కోసం. దేవుడి దర్శనం కోసం వచ్చే వాళ్ళు ఏం చెప్పాలి? దేవుడి మీద భక్తితోనే వచ్చాను, ఈ మతం మీద గౌరవంతోనే వచ్చానని చెప్పడానికి కొంచెం అభ్యంతరం ఏంటి? రాష్ట్రపతిగా పనిచేసినటువంటి అబ్దుల్ కలాం గారు కొండనెక్కినప్పుడు డిక్లరేషన్ ఇచ్చారు. మొన్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి వైపు తన ఇతర దేశస్తులారు, ఇతర మతస్థులారు తనిచ్చారు డిక్లరేషన్. ఎవరైనా ఇవ్వాల్సిందే. నిజానికి రాష్ట్రపతి అంటే దేశానికి రాజులు అంటాడు, దేశానికి ప్రథమ పౌరుడు. అబ్దుల్ కలాం ఇచ్చాడు. అబ్దుల్ కలాం గారు ఇచ్చింది డిప్యూటీ సీఎం వైఫ్ ఇయ్యారా ఇచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం ఇవ్వటానికి అభ్యంతరం ఏంటి అంటే ఇక్కడే కనపడుతుంది. అంటే ఎక్కడో ఒక ఆక్రోశం, కోపం హిందూ మతం మీదో హిందూ సాంప్రదాయాల మీదో ఎక్కడో ఏదో కనపడుతుంది. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చేయకూడని ఒక పని చేశారు, పెద్ద వైరల్ అయింది. ఏంటది? వాళ్ళ ప్యాలెస్లోనే వెంకటేశ్వర స్వామి నమూనాని, టీటీడీ నమూనాని పెట్టుకొని పూజలు చేశారు. దేవుడి దగ్గరికి మనం పోవాలి, వెంకటేశ్వర స్వామిని తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే తిరుమల కొండ మీదకి ఎక్కాలి. ఆ నమూనాను మన ఇంట్లో పెట్టుకుంటే అది పూజ కాదు, అది పూజా కార్యక్రమం కాదు. కానీ అది చే జరగబడింది. దేవుడి దగ్గరికి వెళ్ళటం ఇష్టం లేకనో ఏమో నమూనాని తన ఇంట్లో పెట్టుకుని పూజా కార్యక్రమాలు సతీ సమేతంగా చేశారు జగన్మోహన్ రెడ్డి.
దాని మీద కూడా అనేక విమర్శలు వచ్చాయి. కానీ ఇవన్నీ మన కళ్ళ ముందు కనపడటం ఫలితంగా ఒక అనుమానం ఏంటంటే ఇది కావాలని చేసినటువంటి పనా అనేటువంటి ఒక అనుమానం కలుగుతూ ఉంది. ఈ పాయింట్స్ ఎవరూ చెప్పడానికి ఇష్టపడట్లే. మరి భయమో తెలియదు, లేదు జగన్మోహన్ రెడ్డి గారిని సేవ్ చేయాలని తాపత్రయమో తెలియదు, తప్పును తగ్గించాలి, తప్పు జరిగింది, తప్పు తేలింది, ఆ తప్పు జనాల్లోకి వెళితే రేపు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ హిందువు కూడా ఇష్టపడ్డు, కాబట్టి తప్పు క్రమాన్ని తగ్గించాలి అనేటువంటి తాపత్రయం నాకు తెలియదు. కానీ చాలామంది వీడియోస్లో చంద్రబాబు నాయుడు గారు యానిమల్ పాట అన్నారు కదా, అది రే లేదు కదా, జంతువులు కొవ్వన్నారు అది లేదు కదా, దీని మీద స్టిక్ అని అవుతున్నారు తప్ప జరిగిన నేరం ఎలాంటిది, ఒక రెండు వందల కోట్ల కుంభకోణం అంటున్నారు, అన్ని దేవాలయాల్లో ఈ కల్తీ నెయ్యి అనేటువంటి పదార్థాన్ని వాడారంటున్నారు. ఇది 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 హైలైట్ చేయటం చాలామంది చేయట్లేదు. అందుకనే వాస్తవాలు చెప్పేదానికోసం నేను వీడియో చేస్తా ఉన్నాను.